Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము ఆయన స్తుతి నొందునుగాక. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి కీర్తనలు 30వ కీర్తన 31వ కీర్తన 21వ వచనం చదువుకుందాం. ప్రాకారము గల పట్టణములో యెహోవా తన కృపను ఆశ్చర్యకరముగా నాకు చూపించి ఉన్నాడు, ఆయన స్తుతి నొందునుగాక అని ఇక్కడ మనం చదువుకున్నాం. యెహోవా తన కృపను ఆశ్చర్యకరముగా నాకు చూపి ఉన్నాడు అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఈ కీర్తన ప్రధాన గాయకునికి దావీదు కీర్తన అని మనం చూస్తుంటున్నాం. ఆయన రక్షించువాడు, ఆయన స్తుతికి నొందదగిన వాడు, ఆయన పూజార్హుడు, ఆయన ఘనమైన వాడు, ఆయన పరిశుద్ధుడైనటువంటి దేవుడు. అయితే మనం ఇక్కడ గమనించినట్లయితే ప్రధాన గాయకునికి దావీదు కీర్తన రాస్తూ 21వ వచనములో ప్రాకారము గల పట్టణములో యెహోవా తన కృపను ఆశ్చర్యకరముగా నాకు చూపి ఉన్నాడు, ఆయన స్తుతి నొందునుగాక అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఇలాగూ ప్రతి దినము ఆయన సన్నిధిలో చేరి మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడైనటువంటి ఆయనను స్తుతించి కనపరిచే భాగ్యాన్ని దేవాతి దేవుడు అనుగ్రహించాడు. ప్రాకారము గల పట్టణంలో యెహోవా తన కృపను ఆశ్చర్యకరంగా నాకు చూపి ఉన్నాడు అని చెప్పేసి చూస్తున్నాం.
ఆ పట్టణము యెరూషలేము పట్టణము, అక్కడే దావీదుకు కృప చూపించి ఉన్నాడు. అక్కడే ఆయన కృప చూపించినట్లుగా మనము చూస్తుంటాం. కీర్తనలు 17వ కీర్తన 7వ వచనము కూడా చదువుకుందాం. నీ శరణుజొచ్చిన వారిని వారి మీదికి లేచు వారి చేతిలో నుండి నీ కుడి చేత రక్షించువాడా అని చెప్పేసి చూస్తాం. ఒకటి, దావీదుకు కృప చూపించాడు. ఆ పట్టణము యెరూషలేము పట్టణము, అక్కడే దావీదుకు కృప చూపించిన దేవుడు, నీ ఎడల నా ఎడల కూడా కృప చూపించినటువంటి దేవుడు. ఆ కృప కలిగిన దేవుణ్ణి స్తుతించవలసిన వారంగా ఉంటున్నాం. యెహోవా తన కృపను ఆశ్చర్యకరముగా నాకు చూపించి ఉన్నాడని దావీదు ఎంతగానో దేవుణ్ణి స్తుతించినట్లుగా ఇక్కడ మనం చూస్తుంటున్నాం. 17వ అధ్యాయము 7వ వచనములో నీ శరణుజొచ్చిన వారిని నీ కుడి చేత రక్షించువాడు అని చెప్పేసి చూస్తుంటున్నాం. నీ కుడి చేత రక్షించువాడా అని చెప్పేసి ఇక్కడ చూస్తున్నాం. ఆయన రక్షించేవాడు, ఆయన కుడి చేత రక్షించిన వాడు కాబట్టి ఆయన మనము స్తుతించవలసిన వారముగా ఉంటాం. ఇక్కడ దేవునికి ఇవ్వబడిన ప్రశస్తమైన సుదీర్ఘమైన బిరుదు కనిపిస్తుంది. ఏంటి అదంటే నీ కుడి చేత రక్షించువాడా అనే మాట మనం చదువుతున్నాం. సాతాను దాడి చేసినప్పుడు దీన్ని మనం వాడాలి. దేవా, నీవే నా రక్షించువాడవు, నీ కుడి చేత రక్షించువాడా, నీకు స్తోత్రము. అందును బట్టి నిన్ను స్తుతిస్తుంటున్నాను నాయన. నువ్వు రక్షించే దేవుడు, విడిపించే దేవుడు, కాపాడే దేవుడు అని చెప్పేసి నేను స్తుతిస్తుంటున్నామని చెప్పేసి దావీదు ఎలాగైతే కృప చూపించాడో నీ ఎడల నా ఎడల ఆయన కృప చూపించాడు కాబట్టి అట్టి దేవుణ్ణి మనము ఈ ఉదయకాల వేళ స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ఎంతో మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దేవా, నీవెంతో గొప్ప దేవుడవు నాయనా. మీ ఘనమైన శ్రేష్టమైనటువంటి నామమును బట్టి మీకు వందనాలు. తన కృప దావీదుకు ఎలాగైతే మీరు చూపించారు దేవా తండ్రి ప్రభ, మా ఇళ్ళ కూడా మీరు అటువంటి కృపను మీరు మాకు చూపించినందుకే మీకు స్తోత్రాలు చెల్లించుకుంటూ స్తుతికి పాత్రుడు పూజనీయుడమైనటువంటి మిమ్మల్ని స్తుతించి కనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.